అందరికీ జై శ్రీరామ్. ఈరోజు జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండలంలో నుంచి గుండెనంలే, అజ్గూల్, కుర్లా, కద్గావ్, బీర్కూర్ క్వారీల నుండి విచ్చలవిడిగా ఇసుక రవాణా, అక్రమ ఇసుక రవాణాను తరలిస్తున్నారు. టీఎస్ఎండిసి వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి వేబిల్ లేకుండా 10 వేబిల్లు తీస్తే 100 లారీలను వేబిల్ లేకుండా నడిపిస్తారు ఈరోజు అక్రమంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నేనేమంటున్నా అంటే మా యొక్క భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి, మా యొక్క రైతులకు డస్ట్ ఎలర్జీ వస్తుంది, మళ్ళీ ప్రజలు డస్ట్ ఎలర్జీతో ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్యానికి గురవుతారు. అంతేకాకుండా వేసిన పంటలకు డస్ట్ పడి పంట నష్టం కూడా జరుగుతుంది. అయినప్పటికీ ఎన్నిసార్లు మేము కలెక్టర్ గారికి, మరియు మైనింగ్ ఆఫీసర్ గారికి, మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసినా, పోలీస్ శాఖ కంప్లైంట్ చేసినా ఇప్పటి వరకు కూడా స్పందించట్లేరు. నేను ఒకటే చెప్తున్నా, ఇంత అక్రమ ఇసుక రవాణా చేయడానికి కారణాలేంటి? మరి ఈ ఖజానా మొత్తం ప్రభుత్వానికి వెళ్తుందా అంటే అది కూడా లేదు. అక్రమంగా బడా బాబులు, బడా నాయకులల్లా జేబుల్లోకి వెళ్తుంది, బీరువాలోకి వెళ్తుంది. నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో బడా నాయకులు నడిపిస్తున్న ఈ అక్రమ ఇసుక రవాణా అరికట్టే వరకు భారతీయ జనతా పార్టీ BJYM పోరాడుతూనే ఉంటుంది. నేను ఒకటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు కానీ, మైనింగ్ ఆఫీసర్ కానీ, టీఎస్ఎండిసి వాళ్ళకి మీకు ఒకటే చేతులు జోడించి మొక్కుతున్నాను. మీరు ఎందుకు వీళ్ళను పర్మిషన్ ఇస్తుర్రు? వీళ్ళని ఎందుకు ఇసుక నడిపేదానికి విచ్చలవిడిగా ఇంత దారుణంగా టన్నులు, కొన్ని టన్నులు తీసుకపోవాల్సిన ఇసుకను 10-10 టన్నుల ఇసుకను అధిక లోడింగ్ తోటి వెళ్ళి యాక్సిడెంట్లు చేస్తుర్రు, మా ప్రజల ప్రాణాలు తీస్తుర్రు మా బిచ్కుంద మండలంలో. ఎందుకు ఇంత దారుణం? అంతేకాకుండా మీరు అక్కడ ఎంత లోతు తేవాలి, ఎంతవరకు తరలించాలనేది కూడా ఎలాంటిది పాటించకుండా 40-40 ఫీట్లు, 50-50 ఫీట్లు లోతులు తవ్వి అక్కడ నుంచి బీర్కూర్కి అక్కడ దేవాలయానికి వెళుతూ నడిచే దారిలో కూడా చాలామంది చనిపోయిన రోజులు ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్ళి అది అంత లోతుందని తెలియకుండా ఇలాంటి ఇన్ని ఘోరాలు జరిగినప్పటికీ పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించి ఈ ఇసుక మాఫియాను అరికట్టాలని చెప్పేసి, అదే కాకుండా లక్ష్మీకాంతారావు గారు కూడా మీరు కూడా సేవ్ మంజీర్ అనే నినాదంతో మా జుక్కల్ కాన్స్టిట్యూన్సీలో గెలిచారు. మీరు కూడా ఈ ఇసుక మాఫియాను అరికట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ యువ మోర్చా నుంచి కోరుతున్నాం. భారత్ మాతా.